చందుర్తి మండల నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణుల ముద్దుబిడ్డ బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూర్ ఠాకూర్ శత జయంతి వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నియోజకవర్గ అధ్యక్షులు కోరుట్ల రమేష్ మాట్లాడుతూ జననాయక్గా కర్పూర్ ఠాకూర్ బీహార్ రాష్ట్రానికి తొలి బీసీ ముఖ్యమంత్రిగా తన జీవితాంతం పేద ప్రజల కోసం పనిచేశారని, వారు జీవితంలో చనిపోయే వరకు ప్రజాప్రతినిధిగా పనిచేశారని అన్నారు. వారికి ఎప్పుడో రావాల్సిన భారతరత్న ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఊరుగంటి దేవయ్య, మండల అధ్యక్షులు గంగిపల్లి మల్లేశం, ఉపాధ్యక్షులు ముత్యాల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి తిరుమల్, ప్రచార కార్యదర్శి వెల్ది రాజు, ముత్యాల నరేష్ తో పాటు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
చందుర్తి మండలం గ్రామంలో మరి నాయి బ్రాహ్మణుల సంఘం ఆధ్వర్యంలో మరి బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూర్ ఠాకూర్ ఠాకూర్ గారు మరి నాయి బ్రాహ్మణ సహోదరుడు కాబట్టి తన తనకు వచ్చిన భారతరత్న అవార్డును సంతోషకరంగా మరి అన్ని జిల్లాలలో అన్ని మండలాల్లో మరి తన యొక్క భారతరత్న అవార్డు గురించి అందరం సంతోషంగా మరి కేక్ కట్ చేసుకోవడం జరుగుతుంది. మరి అలాంటి అవార్డులు ఇంకా అనేక మంది నాయి బ్రాహ్మణ సహోదరులు కూడా మరి ప్రతి జిల్లాలలో కూడా ప్రతి గ్రామాలలో కూడా అన్ని విషయాలలో కూడా మరి అలాంటి అవార్డులు పొందుకోవాలి. మరి నాయి బ్రాహ్మణులకు చూసినట్లయితే మరి గతంలో ఏ ఒక్క ముఖ్యమంత్రికి రాని భారతరత్న అవార్డు మరి మాకు నాయి బ్రాహ్మణ మా యొక్క సహోదరునికి రావడం మాకు ఎంతో ఆశ ఎంతో సంతోషకరమైన విషయం. మరి ఆ సంతోషకరమైన విషయంలో మరి ఈ రోజు చందుర్తి మండలంలో మరి కేక్ కట్ చేసుకోవడం జరిగింది.
ఉత్తర భారతదేశంలో బీసీలకు మరియు బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసినటువంటి ఎనలేని కృషి వల్ల ఇలా భారతదేశంలోని భారత ప్రభుత్వం ఇప్పుడు అసలు వాస్తవానికి ఎప్పుడో ఇవ్వాల్సిన ఈ భారతరత్న అవార్డును అతనికి ఇవాళ ఇవ్వడం నిజంగా నాయి బ్రాహ్మణుల సోదరులం ప్రతి నాయి బ్రాహ్మణునికి ఒక ఆత్మగౌరవంగా జరుపుకోవడం జరుగుతుంది. వాస్తవానికి భారతదేశంలోనే మొట్టమొదటి బీసీ ముఖ్యమంత్రిగా కర్పూర్ ఠాగూరు రెండు పర్యాయాలుగా అక్కడ పేద ప్రజల కోసం తాను ఒక్క రూపాయి కూడా సంపాదించుకోకుండా పేద ప్రజల కోసం చేసిన సేవలను గుర్తించి ఇవాళ భారత ప్రభుత్వం అతనికి గౌరవ భారతరత్న అవార్డు అందజేయడం నిజంగా సంతోషకరం. ఈ గౌరవాన్ని ప్రతి నాయి బ్రాహ్మణునికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి నాయి బ్రాహ్మణులు ఆత్మగౌరవంగా ఉండాలంటే ఈ రోజు కర్పూరి ఆశయాలకు తగ్గట్టు ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా బీసీలను బడుగు బలహీన వర్గాలను కూడా ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. వారికి సంబంధించిన కార్యక్రమాలు, వారికి సంబంధించిన వాటి కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ఈ ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది.